Welcome to B T News.
హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలో బీజేపీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. బీజేపీ కాకతీయ క్లస్టర్ విజయ సంకల్ప యాత్ర ఈ రోజు ముగురుతుందని బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుజ్జల ప్రేమేందర్ రెడ్డి, కాకతీయ క్లస్టర్ విజయ సంకల్ప యాత్ర ఇన్ఛార్జ్ ధర్మారావు పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోడీ ప్రభుత్వంలో దేశం అభివృద్ధి చెందిందని కొనియాడారు. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసే పరిస్థితి లేదని, గత అరవై సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ చేసిందేమీ లేదని, ఈ పది సంవత్సరాల్లో బీజేపీ పార్టీ ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ప్రపంచంలో భారతదేశాన్ని ఆర్థిక వ్యవస్థలో ముందు వరుసలో ఉంచిందని కొనియాడారు.
ఇది ఎంతో సిద్ధాంతం కాంగ్రెస్ పార్టీ మొత్తం వంట గుర్తుపెట్టుకుని పాకిస్తాన్ బాగుండాలి, పాకిస్తాన్ సంతోష పెట్టాలి, పాకిస్తాన్ సంతోష పెడితే ఇక్కడ ముస్లిమ్స్ అంతా సంతోషంగా ఉంటారు అనేటి ఒక దృక్పథం చూసారా? ఇది జాతి వ్యతిరేకం, ఇంతకంటే దుర్మార్గం లేదు. కాబట్టి ఒక పేదింటి పేదింటి వాడికి పేదవాళ్ళ యొక్క ఇబ్బందులు కష్టాలు అవగాహన చేసుకున్న
విజయ సంకల్ప యాత్ర అనే పేరుతోని ఐదు యాత్రలను రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రారంభించడం జరిగింది. అందులో భద్రాద్రి కొత్తగూడెం నుంచి, భద్రాచలం నుంచి గోదావరి మాత ఆశీస్సులు, ఆ శ్రీరామచంద్రుని యొక్క పాదాల చెంత నుంచి ఈ యాత్ర ప్రారంభమైంది. శిక్ష మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో విధించిండ్రు, ఈ పార్లమెంట్ ఎన్నికల్లో విధించబోతున్నారు. అదేవిధంగా ఆ పార్టీ పూర్తిగా కూడా కనుమరుగయ్యే ఒక పరిస్థితి కూడా కనిపిస్తున్నది. ఎందుకంటే అందుకోసమే ఆ పార్టీలో ఉన్న నాయకులు, కార్యకర్తలు అక్కడి నుంచి తప్పుకుంటున్నారు. అది కేవలం ఒక కుటుంబం కోసం తప్పితే రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏమీ పనిచేయలేదు అనేది స్పష్టమైపోయింది. రోజున అంటే ప్రతిసారి ఏదైనా విషయం వచ్చినప్పుడు కేంద్రం పైన నెట్టి తను లబ్ధి పొందే ప్రయత్నం చేసింది. కానీ వాళ్ళ అన్ని విషయాలు స్పష్టమైపోయినాయి. ఎక్కడ డిపిఆర్ ఇయ్యలేదు, సిడబ్ల్యూసి అనుమతులు లేవు, డిజైనింగ్ విషయంలో వాళ్ళు సెంట్రల్ దీంతో అనుమతి తీసుకోలేదు. అందుకోసం ఇవాళ అనేక లోపాల కారణంగా ఇదే దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం కేటీఆర్ మేడిగడ్డ యాత్ర చేస్తున్నారు. మేడిగడ్డ యాత్ర బదులు పాప ప్రక్షాళన యాత్ర చేసుకోవాలి వాళ్ళు. ఆయనే పాపాన్ని కడుక్కోవడం కోసం ప్రజల యొక్క కాళ్ళు కడిగినా కూడా పాపం లేదు. తెలంగాణకు నువ్వు చేసిన యొక్క అన్యాయం ఇవాళ కేవలం రాజకీయంగా ఏదో ఒక రకమైన యొక్క ఇది సృష్టించడం కోసం చేస్తున్న ప్రయత్నం తప్పితే మరొకటి కాదు. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో స్పష్టంగా బీఆర్ఎస్ కు ప్రజలు బుద్ధి చెప్పబోతున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ తప్పులను ఎత్తి చూపుతూ పబ్బం గడుపుకునే ప్రయత్నం చేస్తున్నది. నేను ఒకటే అడుగుతున్నా, మీరు ఎన్నికల ముందు చెప్పిన దాంట్లో ఏదైనా అమలు మొదలు పెట్టారా? మీరేం చెప్పారు? కేసీఆర్ని ఇన్ని వేల కోట్ల అవినీతికి పాల్పడ్డాడు, లక్ష కోట్ల అవినీతికి పాల్పడ్డాడు, కేటీఆర్ పాల్పడ్డాడు, కవిత అందరి మీద చెప్పింది. మరి ఒక్కరి మీద కూడా ఇంతవరకు యాక్షన్ తీసుకోలేదు. ఎందుకు ఎవరిని ఎందుకు అరెస్ట్ చేస్తలేరు మీరు? మీ మధ్యనున్న లోపాయ లోపాయికారి ఒప్పందం ఏమిటి? ఈరోజు మేడిగడ్డ విషయంలో కూడా మీరు గతంలో సిబిఐ ఎంక్వైరీ కావాలన్నారు, ఇప్పుడు జ్యుడిషియల్ ఎంక్వైరీ అంటున్నారు. ఇంతవరకు జ్యుడిషియల్ ఎంక్వైరీకి న్యాయమూర్తి ఫైనల్ కాలేదు. ఆ రిపోర్ట్ ఎప్పుడు ఇస్తారు? ఆ పుణ్యకాలం కాస్త గడిచిపోతుంది, మీ టర్మ్ అయిపోతుంది. అంటే దీని వెనుక ఏంటంటే compromising policy, B R S and Congress compromising దీంట్లో లోపల లోపల నడుస్తున్నది. అందుకోసం ఏంటంటే నేనేదో కొట్టినట్టు చేస్తా, నువ్వు ఏడ్చినట్టు చేయి, నేను ఇదంటా మీరు అదనండి అని వాళ్ళిద్దరి మధ్యన రాజకీయాన్ని నడిపే ప్రయత్నం చేస్తున్నారు. ఈయన ఇటు పోతానంట, ఆయన పాలమూరు పోతాడు. అరే ప్రజలకు ఏం చేస్తారో చెప్పండి. ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలేవి? రైతులకు రెండు లక్షల రుణమాఫీ ఎట్ ఏ టైం అంటిది, రైతు భరోసా కింద పదిహేను వేలు అంటిది, మహిళలకు రెండు వేల ఐదు వందలు అంటివి, ఇవేవి? నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి అంటివి, ఏమైంది? అంటే పప్పం గడుపుకోవడం కోసం టైం మళ్ళీ ఏదో పార్లమెంట్ ఎన్నికలు దాటాలనే ఆలోచన చేస్తుంది. కానీ దీన్ని భిన్నంగా వాళ్ళు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ప్రజల యొక్క జీవితాల్లో వెలుగులు నింపే ప్రయత్నం చేస్తుంది. అందుకోసమే పిఎం సూర్య ఘర్ అనే పేరుతోని ఇవాళ కోటి ఇండ్ల పైన మనది సోలార్ యొక్క పవర్ జనరేట్ అయ్యే యొక్క దేశాల్లో ప్రథమ స్థానంలో ఉంది. మనము అటువంటి మొత్తం వంద దేశాలతో కూటమి ఏర్పాటు చేసిన నరేంద్ర మోడీ గారు మొదటిసారి ఏర్పాటు చేసి సోలార్ ప్యానెల్స్ ఒకప్పుడు బాగా ఖరీదైన విధంగా ఉండేది, ఇవాళ అందుబాటులోకి వచ్చే విధంగా తీసుకొచ్చి ఈరోజు కోటి ఇండ్ల పైన ఉచితంగా వాళ్ళకి ఎలాంటి డబ్బులు కాకుండా సెంట్రల్ గవర్నమెంటే ఇన్స్టాల్ చేసి దాన్ని వాళ్ళు వాడుకుంటూ వాళ్ళు ఇంకా అదనంగా ఉత్పత్తి చేసిన యొక్క విద్యుత్తును గ్రిడ్కి అమ్మేటువంటి ఒక పాలసీని తీసుకొచ్చిందంటే ఎంతటి యొక్క మంచి ఆలోచన ఇది, ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ. ఇప్పుడు మనం థర్మల్ విద్యుత్ చేసినాం అనుకోండి, థర్మల్ విద్యుత్ పొల్యూషన్ వస్తుంది. ఇవాళ పొల్యూషన్ లేదు, ఆ ఇల్లు చల్లగా ఉంటుంది, పైగా మనకు ఏదైతే హీట్ దీన్ని వినియోగించుకొని ఆ సూర్య భగవాను యొక్క దీంతో చేసే. కాబట్టి అదేవిధంగా రైతులకు ఎరువుల సబ్సిడీ ఇవాళ క్యాబినెట్ డిసిషన్ ఇచ్చింది, దాన్ని మేము స్వాగతిస్తున్నాం. మోడీ గారికి తెలంగాణ భారతీయ జనతా పార్టీ పక్షాన, తెలంగాణ రైతుల పక్షాన మేము హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎప్పుడెప్పుడు ఎరువుల రేట్లు పెరిగినప్పటికీ సబ్సిడీని పెంచుతూ రైతుల పైన ఏమీ భారం పడకుండా వాళ్ళ యూరియా బస్తా ఇంటర్నేషనల్ మార్కెట్లో more than three thousand rupees ఉన్నది, అయినా two eighty rupees three hundred rupees లోపలనే వాళ్ళ రైతులకు అందజేస్తారు. వాళ్ళ D A P twelve hundred and fifty అందజేస్తుంది, more than three thousand three thousand five hundred పైన ఉన్నది ఇంటర్నేషనల్ మార్కెట్. అంటే ఎప్పటికప్పుడు సబ్సిడీ రేటును వేల కోట్ల రూపాయలు రైతుల కోసం ఇస్తూ ఈరోజు నరేంద్ర మోడీ గారు ఏదైతే రైతులను ఆదుకుంటున్నారో, వ్యవసాయాన్ని ఒక పండుగగా మార్చే యొక్క ప్రయత్నం చేస్తున్నారో, గిట్టుబాటు అయ్యే యొక్క ప్రయత్నం చేస్తున్నారో, ఎంఎస్పీ కూడా చాలా మందికి విషయాలు తెలుసు, అయినా నేను మరొకసారి చెప్పాలి, ఎందుకంటే మిగతా వాళ్ళు మాట్లాడుతున్న మాటలు.